Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వేస్ట్ అని అనుకోమాకండి, ఎందుకంటే నెక్స్ట్ సీజన్ నెక్స్ట్ ఓటీటీ కూడా స్టార్ట్ అవబోతుందంట. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి, అప్పుడు కూడా మన రివ్యూస్ అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి.
రివ్యూ చెప్పే ముందు ఇంతకీ ఓటింగ్స్ ఎలా ఉన్నాయి? మిస్డ్ కాల్స్ మూత మోగిపోవాలా? మెయిన్ విన్నర్ని డిసైడ్ చేసేది మిస్డ్ కాల్సేనండి. సో అది ఎట్లా ఏంటి అన్నది మీరు బాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫోన్ కాల్స్తో మీరే కాదు ఓ 10 మంది చేత ఏపించాలా. చిట్ట చివరి దాకా నరాల దిగే ఉత్కంఠ అయితే ఉంది. ఏ అన్అఫీషియల్ పోలింగ్ మాత్రం ట్రస్ట్ చేయమాకండి, ఇదంతా మైండ్ గేము. మీరు just stick with your favourite contestant, keep on keep on voting. Pushpa 2 రికార్డుల మోత, సీజన్ 8 మిస్డ్ కాల్స్ మోత, ఇది మోగిపోవాలన్నమాట.
<laughs> అలా అనిపిస్తుందా మీకు?
సరే, ఇక ఇంతకీ ఎవరు ముందున్నారు, ఎవరు అఫీషియల్లో ఉన్న మాట చెప్పుకొని రివ్యూలోకి వెళ్దాము. కన్ఫర్మ్గా అయితే ఇద్దరు నాకు తెలిసి చాలా neck to neck competition official voting జరుగుతుంది, ఇది మాత్రం పక్కా.
మనకి నాకు సార్ రెండు చేతులు పట్టుకొని ఎత్తే దాకా కూడా మనకు తెలిసేటట్లేదు అన్నట్టే ఉంది.
ఇది వార్ వన్ సైడ్ అయితే మాత్రం కాదు ప్రజెంట్. అలా అని చెప్పి ఎవరు తక్కువ ఎక్కువ కాదు, ఇద్దరు గట్టి పోటీ పడుతున్నారు దానిలో, అందులో ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. కానీ ఎక్కడో కొంత ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ అనమాట. కాన్ఫ్లిక్ట్ అంటే ఏంటి, మనకు అఫీషియల్లో కొన్ని చోట్లేమో నిఖిల్ దూకుడు కనపడుతుంది, కొన్ని చోట్లేమో గౌతమ్ దూకుడు కనపడుతుంది. ఇది సైకలాజికల్గా చేస్తున్నారన్నమాట. అంటే ఏంటి, మనోడే ముందున్నాడు అని ఒక కాన్ఫిడెన్స్ తీసుకురావడానికి ఒక ఆర్టిఫిషియల్ అలాంటి చేస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే మనోడు తక్కువ ఉన్నాడని కొంత సేఫ్ అనమాట.
ఓటింగ్ పెంచడానికి
అంటే అఫీషియల్ తక్కువ ఉంచేసి అన్అఫీషియల్గా ఓట్లు వేయటం అంటే ఏంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిఖిల్ ముందున్నాడు, ఆ నిఖిల్ ముందున్నాడు కదా ఇంక హ్యాపీ, మనకి ఏం ఇబ్బంది లేదులే అని అనుకోని రిలాక్స్ అవుతారు కదా.
అని అనుకుంటాం కదా, రిలాక్స్ అవుతాం కదా.
అట్లా ఒక గేమ్ ఆడొచ్చు. అట్లానే ఇటు పక్క ఫర్ ఎగ్జాంపుల్ గౌతమ్ ముందున్నాడు అనుకోండి, ఆ గౌతమ్ సేఫ్లో ఉన్నాడు, అది గౌతమ్ డేంజర్లో ఉన్నాడు అనుకోండి, అమ్మో గౌతమ్ డేంజర్లో ఉన్నాడు అని ఒక ఫీల్ కలగ చేయడానికి ఇట్లాగా చాలా రకాల ట్రిక్స్ అన్ని ప్లే చేస్తూ ఉంటారన్నమాట. సరే, ఇంకో విషయం మాట్లాడుకోవాలి. Cash, net cash, suitcase ఎవరు తీసుకుంటారు, దాని మీద కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. దాని గురించి కూడా వీడియో మధ్యలో మాట్లాడుకుందాం. ఇక స్టార్ట్ చేద్దాం. ఏంటి వాళ్ళ రివ్యూ? ఈ మా పరివార్ ఏంది, ఈ బిగ్ బాస్ పరివార్ ఏంది, మొత్తానికి బిగ్ ప్రమోషన్లు చేస్తున్నారా?
అంటే బిగ్ బాస్ ప్రమోషన్ అంటే తర్వాత కూడా స్టార్ మాకి కరెక్టే ఉండాలని, కానీ బిగ్ బాస్ చూసినట్టు సీరియల్స్ నేను చూడను.
మొత్తానికి ఇందులో నాకు బాగా అర్థం ఏంటంటే సీజన్స్కి అంటే బిగ్ బాస్కి ఫార్మాట్ కరెక్ట్గా సూట్ అయిన కంటెస్టెంట్ ప్రభాకర్ గారు. కానీ ప్రభాకర్ గారిని తీసుకురాలేకపోతున్నారు. ఆయన ఉన్న కొన్ని క్షణాల్లో ఆయన గెస్ట్ కన్నా కూడా హౌస్ మేట్గా కంటెస్టెంట్ గానే బిహేవ్ చేశాడు అనిపించింది నాకైతే.
కానీ ఆయన చాలా సార్లు చెప్పారు, ఈ సీజన్ లో వస్తారు, ఆ సీజన్ లో వస్తారు, కానీ ఇంతవరకు ఎంటర్ అవుతే అవ్వలేదు. చూద్దాం మరి ఏ సీజన్ లో ఎంటర్ అవుతారు, కానీ కంపల్సరీగా ఎంటర్ అవ్వాలి కదా, అది చూడాలి కదా ఇంకా. కానీ బాగా వచ్చిన ఎంటర్టైన్మెంట్ చేయడం కానీ, అలాగే మాట్లాడడం, ఆయన మామూలుగానే మామూలుగా మాట్లాడరు, అలాగే డ్యాన్స్ చేయడం కానీ, అలాగే ఆట ఆడడం కానీ, ఆట ఆడేటప్పుడు కూడా నిజంగా హౌస్ మేట్ లాగే ఆడారు, కంటెస్టెంట్ లాగే ఆడారు.
ఏది వేరే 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 వాళ్ళు పడేయటం.
ఈయన ఆడి వేరే వాళ్ళకి పడేసేయడం.
ఇక అర్జున్ కళ్యాణ్ వాళ్ళు కూడా, అర్జున్ కళ్యాణ్ మొత్తానికి భలే క్లిక్ అయ్యాడు, బాగా ఎదుగుతున్నాడు. కానీ వాళ్ళకి పెట్టిన ఆట మాత్రం టాస్క్, మా అమ్మాయి ఎవరో హీరోయిన్ అదే అందులో తాట తీశారు, అది అందులో పడి దొరకడం అంటే మా మామూలు విషయం కాదు.
మిథున
12,000 రూపాయల కాస్ట్ కూడా అంత పెద్ద టాస్క్ అనిపించింది నాకైతే వాళ్ళకి.
అంటే వాళ్ళకి అంత పెద్ద పెద్ద అమౌంట్ ఎందుకు యాడ్ చేస్తారండి ఇప్పుడు అయిపోయిన 4 రోజులకి.
అంటే కానీ బాగా ఆడారు వాళ్ళు కూడా. అందులో ప్రేరణ కూడా ఇల్లు బాగానే ఆడతారు, కానీ వాళ్ళు కొత్త కదా, అలా వచ్చి అందులో ఇంత అందులో ఉండటం అనేది చాలా కష్టం కదా.
అవును,
ఇక అవినాష్ మాట్లాడుకొని తర్వాత ప్రభాకర్ గారు పెట్టిన ఈ నైఫ్, ఆ కత్తి, గౌతమ్, అట్లానే ఇంకో రౌడ్ స్పీకర్ నా గురించి మాట్లాడుకుందాం.
లౌడ్ స్పీకర్
ముందు అవినాష్ మాట్లాడదాం. ఏం చేశాడు అవినాష్? వాళ్ళ రచ్చ రంబోలా చేశాడు వాళ్ళ మొత్తానికి.
అంటే వాళ్ళు ఆడుకుంటున్నట్టున్నారు, బిగ్ బాస్ చెప్పింది కాదు. యాక్చువల్గా వాళ్ళు నేను లైవ్ చూడలేదు, ఇసుగు వచ్చేసింది అనమాట. ఏం చూడాలి అక్కడ, వాళ్ళు వాళ్ళకి ఎక్కడ ఉంటారో తెలీదు, హౌస్ అంతా ఖాళీ కనపడుతుంది, ఏ మూల కూర్చున్నారో కనపడట్లా. సరే అని కొంచెం లైట్ తీసుకున్నట్టే అనిపించింది వాళ్ళ. కానీ hide and seek.
Hide and seek, hide and seek ఆడారు. చివరికి బిగ్ బాస్ కూడా చుక్కలు చూపించాడు అన్నమాట, మామూలుగా చెమట్లు పట్టించాడు వాళ్ళు.
కానీ ఆ టాస్క్ మిస్ అయ్యామండి. ఆ టాస్క్ పెట్టాల్సింది.
అవును,
బాగా అది బాగా ఎంటర్టైన్ అవుతుంది. అది ఒక 1 వీక్ అయితే బాగా రచ్చ అయిపోయేది అసలు. కానీ దాన్ని ఎందుకనో కట్ చేసేసారు.
అది హైలైట్ అయ్యింది అభిజిత్ వాళ్ళ గోస్ట్ ఉంది కదా, అభిజిత్ జలజ ఎపిసోడ్ అభిజిత్ వాళ్ళ దాంట్లో సూపర్ అసలు. ముఖ్యంగా అఖిల్ను తర్వాత సోహైల్ ఇద్దరు లచ్చరంబోలా చేస్తారు, బయట మోనాళ్ళు వీళ్ళందరూ భలే ఉంటది అది బాగా.
అవును. సోహెల్.
జలజ వాయిస్ బాగా అప్పుడు కూడా అవినాష్ ఉన్నాడు వాస్తవం చెప్పాలంటే.
అవును. అవును.
ఆ తర్వాత అదే మళ్ళీ ఎపిసోడ్ బాగా క్లిక్ అయింది ఎక్కడయ్యా అంటే ఆదిరెడ్డి గారి దాంట్లో శ్రీహాను అన్న, శ్రీహాను రేవంత్ అక్కడ కూడా
అవును. అదేంటంటే అది మరి చాలా మంది భయపడలా, కానీ కొంతమంది భయపడి అసలు వెళ్ళలేదు దాంట్లో. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఇదయ్యారు, అందరిని పంపించేసేసారు ఆ సీజన్ లో లోపలికి. కానీ ఆ సీజన్ లో ఎవరు అందరినీ పంపించలేదు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పంపించారు. కొంచెం డిఫరెంట్. కానీ దాని తర్వాత లేదు ఈ సీజన్.
ఇవాళ మొత్తాన్ని ఒక్కడనే దొరికేశాడు. కుసి చుక్కలు చూపించాడు మొత్తానికి. లైట్లు ఆపాడు, సౌండ్ వేసాడు, గజ్జల సౌండ్ వేసాడు. ఒకానొక స్టేజ్ లో అయితే అసలు మామూలు భయపడ్డాడు పిచ్చిల్లా.
కానీ మనకేమనిపిస్తుంది అంటే, ఏంటి ఏదో యాక్టింగ్ చేస్తున్నాడా, ఇది తెలీదా ఏంది, మనకు కనపడుతుంది కదా కొన్ని. నిజంగా చెప్తున్నా కదా, చీకటిగా ఉంటే అది అక్కడ ఏం లేదు అనుకున్నా కానీ భయం వేస్తుంది.
మధ్యలో ఒకసారి లిటరల్లీ భయపడ్డాడు, అరిచేశాడు గట్టిగాలే.
భయపడ్డాడు.
అది గట్టిగా పక్క నుంచి గట్టిగా అరిసినట్టు అనిపిస్తుంది అనమాట.
మామూలుగా కాదు.
అది మాత్రం బాగా అరిసినట్టు అనిపించింది నాకు, అది బాగా భయపడినట్టు అనిపించింది. కానీ బాగా ఎప్పుడే ఏదైనా సరే అవినాష్ ఎంటర్టైనర్ ఫుల్గా. నార్మల్గా కూడా ఒక్క నిమిషమైనా కూర్చుంటున్నాడా ఏదో విధంగా ఏదో పరంగా
ఒక హరికథ కూడా చెప్తాడు బాగా అందరి గురించి, నబీల్ గురించి, అలానే గౌతమ్ గురించి, అందరి గురించి బాగా చెప్తాడు.
అందరి గురించి అందరికి ఆడియన్స్ అందరికి thanks చెప్పుకోవడం కానీ అది చాలా బాగా ఎంటర్టైన్. తను అసలు ఎంటర్టైన్మెంట్లో అసలు మనం ఏం తన అబ్బాయి ఏ రకమైన ఒక ఫేస్ పెట్టాడమ్మా, ఏ రకమైన ఫేస్ అంటే గుర్తొచ్చింది అసలు అంత భయంకరంగా మనం పెట్టగలమని ట్రై చేశాను.
<laughs> గౌతమ్ వచ్చారు ఆడియన్స్ భయపడతారు, రా వెనక్కి రారా అంటాడు అనుకుంటా.
కానీ అక్కడ బాగా ఇచ్చేసేసారు, బాగా ఆడారు. తర్వాత లౌడ్ స్పీకర్, అలాగే ఇంకోటి ఏంటి కత్తి. కత్తిని అమ్మడంలో అసలు మామూలుగా కాదు. నిజంగా కత్తి ఇచ్చి కత్తిని పొగడమని చెప్పి హౌస్ మేట్స్ చూస్తుంటే వాళ్ళు పొగడతలకి
<laughs> అది కూడా గౌతమ్కి కత్తి ఇచ్చి ఎవరు నమ్మన్నారని నిఖిల్ నమ్మంటారు, హైలైట్ అనమాట అసలు. ఇంకా నబీలు బాగా చేస్తాడు అందరికన్నా, బ్రహ్మాండంగా ఇది చేస్తాడు.
అందరూ అమ్మారు, కానీ నిఖిల్ ఫస్ట్ అమ్మమన్నారు.
అప్పుడు మాట్లాడే కత్తి అని చెప్పి కూడా కాంప్లిమెంట్ ఇస్తాడు ప్రభాకర్ గారు నబీల్కి.
అవును అవును,
తర్వాత లౌడ్ స్పీకర్ అన్నప్పుడు మాత్రం మామూలుగా ప్రభాకర్ ఆడుకుంటాడు అసలు, సేమ్ నబీల్ చేసినట్టుగానే చేస్తారన్నమాట.
అసలు గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరవడం, అరుపులు, కేకలు, రంకెలు. కానీ ఆమ్ని గారు కూడా చాలా సైలెంట్గా ఉన్నారు. కానీ తన బిహేవియర్ అట్లా ఉంటది, సైలెంట్గా ఉన్నారు. కానీ ఆట ఆడిన తర్వాత కొంచెం జోష్ వచ్చినట్టు అనిపించింది ఆమ్ని గారిలో. కానీ ఇద్దరు బాగా ఆడారు, బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు హౌస్లోకి వచ్చి కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు అనిపించింది. నేను అనుకుంటున్నా, నేను చూస్తాను అనమాట, ఈయన హౌస్లో ఆయన అనుకుంటాడు మనసులో, ఈ హౌస్లో రావాల్సిన వాడు నేను ఎందుకు రాలేదు అని అనుకుంటాడా, లేకపోతే వామ్మో దీనిలో రాకూడదు అని ఫీల్ అయ్యాడా అని అనిపించింది ఆయన మొహం చూస్తే.
రెండు స్టోరీస్ లో కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ చెప్పలేదు కానీ ఒక ఇది ఉంది. అందులోనేమో లవ్ మ్యారేజ్ బ్రేక్ చేయడానికి ఒకటి వెళ్తాడు, ఆ అమ్మాయి ఒక అమ్మాయి సడన్ గా వచ్చేసేసి నువ్వు తాళేస్తే ఏంటా అడిగితే తాళి కట్టేస్తా షాక్ ఇస్తాడు. ఇక్కడేమో లవ్ మ్యారేజ్ చేసుకుని వచ్చావరా మీరు ఎవరు చేసుకోమాకని చెప్పే లోపలే వాళ్ళు ఆల్రెడీ లవ్ లో ఉంటారు. సో సింపుల్ కాన్సెప్ట్. సీరియల్స్ చెప్పక్కర్లేదు, సంవత్సరాలు సంవత్సరాలు పోతూనే ఉంటాయి, అది లిమిట్లెస్ అనమాట వాటికి.
<laughs>
సో అవి ప్రమోషన్స్కి మాత్రం గట్టిగానే ఉపయోగించుకున్నారు అనిపించింది.
కానీ కొత్త కొత్త సీరియల్స్ అన్ని కూడా స్టార్ట్ చేస్తున్నారు. అలాగే బీబీ జోడీ కూడా ఉంది కదా, బీబీ జోడీ కదా అది, ఇస్మార్ట్ జోడీ.
స్మార్ట్ జోడి.
దాంతో పాటు ఇంక ఇవి కూడా క్యారీ ఆన్ అవుతాయి ఇంకో 2 months వరకు. అలాగే
ఇక next cash, suitcase cash ఎవరికి ఇవ్వబోతున్నారు ఈసారి? ఇస్తారంటావా అసలు?
ఇస్తే అన్యాయం అయిపోతుందేమో అని అనిపిస్తుంది.
అంటే ఒకటికి ఆ మూడో ప్లేస్లోనో నాలుగో ప్లేస్లో ఉన్న వాళ్ళకి వెళ్తుంది. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, రెండుకి మాత్రం భయంకరంగా అన్యాయం చేస్తున్నారు.
అవును
ఒకటి గెలిచే వ్యక్తిలో సగం లాగుతున్నారు.
అని మీరు చెప్పారండి పోయినసారి, అందుకనే శ్రీహాన్కి అను
<laughs>
రేవంత్కి అప్పుడు శ్రీహాన్కి మొత్తం ఇచ్చేసారు కదా,
ఆ టైటిల్ విన్నర్ గానేమో ఈ అబ్బాయికి ఇప్పుడు విన్నర్ ఇచ్చారు, అతనికేమో క్యాష్ ఇచ్చారు.
క్యాష్ ఇచ్చారు. అది మాత్రం మరీ దారుణం.
మేమైతే ఫస్ట్ నుంచి కూడా మేము స్టిక్ అయి ఉన్నాం. టాప్ 2లో ఉన్న వాళ్ళకు కూడా ఇది చేయాలి, ఇప్పటి నుంచే కాదు ఇప్పటి నుంచో. ఎందుకంటే 1లో 1కి సగం ఎత్తున్నారు, ఈ నాలుగో ప్లేస్లోనూ ఐదో ప్లేస్లోనూ అది మూడో ప్లేస్లో ఉన్న వాళ్ళు క్యాష్ కొట్టుకుని వెళ్ళిపోతున్నారు. పాపం అక్కడి దాకా వచ్చిన రెండో ప్లేస్ ఎవరు వచ్చినా సరే వాళ్ళకు ఒక ఇదన్నీ అన్యాయం జరుగుతుంది కదా అన్నది వీళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఈసారి క్యాష్ కనుక ఇస్తే ఒకవేళ ఎవరు తీసుకోవచ్చు అంటావు?
అందరూ తీసుకుంటారు. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి వాళ్ళ ప్లేస్‌లో ఉన్నది తెలుసు.
నాకు తెలిసినంత అందరూ కాదు, నిఖిల్ గౌతమ్ తప్ప మిగతా ముగ్గురు తీసుకునే అవకాశం ఉన్నది, No doubt.
అవును. అవును.
అలా అంటే వాళ్ళు తీసుకోవడం తప్పు కూడా లేదు నాకైతే పర్సనల్గా,
తప్పు లేదు. కానీ అది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
ఎందుకు? ఇప్పటికే బీభత్సమైన లీక్స్ వచ్చినాయి హౌస్‌లోకి. అంటే ఎవరు ఏ పరిస్థితుల్లో, ఏ పొజిషన్‌లో ఉన్నారన్న విషయానికి కూడా వాళ్ళకి అవగాహన ఉంది.
ఓకే, గుడ్ లాస్.
కంపల్సరిగా తీసుకుంటారు.
అంటే ఇప్పుడు మరి అంటే లీక్స్ వచ్చేసిన తర్వాత ఒక ప్లాన్, ఒక ఆలోచన వచ్చేసింది, నేను టాప్ 5లో ఉంటాను లేదా 4లో ఉంటాను అంటే, అలాంటప్పుడు డబ్బు తీసుకోవడానికి వీళ్ళ క్లారిటీ ఉన్నది.
డబ్బులిస్తే తీసుకుంటారు. ఆ! అంతే.
అక్కడే బిగ్ బాస్ ట్విస్ట్ పెడతాడేమో అసలు ఇవ్వకపోతే.
క్లారిటీ ఉంది. ఇవ్వరు. నేనదే అంటున్నా.
అది కూడా ఏముండొచ్చుగా,
ఇప్పుడు గనక అది ఇస్తే అన్యాయమే. ఎందుకనంటే ఇంతకు ముందు సీజన్స్‌లో అయితే ఎవరికి ఏ ప్లేస్ అన్న విషయం తెలీదు. ఈ సీజన్‌లో ఎవరికి ఏ ప్లేస్ అన్న విషయం క్లియర్‌గా క్లారిటీ ఉంది వాళ్ళకి. కాబట్టి కంపల్సరీ డబ్బులు ఆఫర్ రావటం పట్టుకొని పరిగెత్తడంలోనే ఉంటారు.
ఎందుకంటే అక్కడ ముగ్గురు కూడా అవసరమే డబ్బులు. ఇప్పుడు నబీల్కి పాపం తన ఇండివిజువల్గా వచ్చి తన లైఫ్ ముందుకెళ్తానికి అది చాలా ఉపయోగపడుతుంది.
అవును.
అట్లానే ప్రేరణ కూడా చాలా ఇంపార్టెంట్, తన వాళ్ళ మదర్కి ఉన్నాయి అని చెప్పేసి కూడా అది అవినాష్కి అది ఎంత ఇంపార్టెంటో కూడా తెలుసు మన జనరల్గా వాళ్ళకి.
అవినాష్‌కి
కాబట్టి అక్కడ ముగ్గురు కూడా ఒక స్టెప్ తీసుకునే అవకాశం ఉన్నది అక్కడ. ఇక కొద్దో గొప్ప వాళ్ళిద్దరికి అంటే గౌతమ్ కానీ వాళ్ళు కానీ కొద్ది మా కొద్దు మేము టైటిల్ విన్నర్ అవడానికి వచ్చాం అదే అని కొద్దిగా ఆగొచ్చు వాళ్ళు. కానీ నేనేమనుకుంటున్నాను, ఈ అమ్మాయి చెప్పిన తర్వాత లాజిక్ వచ్చింది. ఇంత క్లియర్గా బయట ఏం జరుగుతుందో ఎవరి స్థానాలు ఏంటో తెలిసిన తర్వాత అది ఆఫర్ ఇస్తే తీసుకుంటారు, టెంప్ట్ అవుతారు కదా. అలాంటప్పుడు అసలు ఎందుకు వచ్చిన లొల్లి అని ఇవ్వకుండా ఆపేస్తారా, లేదు ఎవరికో ఒకరికి
అదే అంటున్నా నేను. అది ఇచ్చారంటే వేస్ట్ అసలు. ఎవ్వరైనా తీసుకుంటారు. ఎంతైనా తీసుకుంటారు. మీరు ఎంత పెట్టినా తీసుకుంటారు. ఎందుకనంటే వాళ్ళ ప్లేసెస్‌కి వాళ్ళకి ఒక గ్యారంటీ ఉంది.
అంటే లిమిట్లెస్ టర్నింగ్స్ ట్విస్ట్లు అని చెప్పి ఫస్ట్ నుంచి చెప్తున్న ఈ సీజన్లో ఆఖరిలో పెట్టే మెలిక ఏంటి బిగ్ బాస్? ఇంకేదైనా మెలిక పెట్టబోతున్నాడంటావా?
ఏమో మరి ఏం మెలికి పెట్టారో ఏం తెలీదు కానీ ఇది మాత్రం సూట్ కేస్ ఆఫర్ గనక ఇస్తే మాత్రం అది వేస్ట్ అయిపోయినట్టే అని అనిపించింది నాకు. కానీ మాక్సిమం ఇవ్వరు ఈ సీజన్ సూట్ కేస్ ఆఫర్. కానీ చాలా చాలా వీక్స్ క్రిందటే 2 వీక్స్ క్రిందటే అవినాష్‌కి 10 lakhs suit case ఇచ్చి పంపించడానికి ఆలోచిస్తున్నారు అన్నట్టు చెప్పారు. మరి అది ఎంతవరకు కరెక్టో, ఎంతవరకు నిజమో, అది ఎంతవరకు జరిగిందో నాకు తెలియదు.
లేకపోతే చివరిలో లాస్ట్లో మా పోయినసారి చెప్పినట్టు ఒక ఆఫర్, టైటిల్ కావాలా డబ్బులు కావాలా, రెండు కావాలంటారేమో.
<chuckles> అవును. ఎందుకంటే ఆ 2 అవసరమే వాళ్ళకి. అటు సైడ్ మేబీ రేవంత్‌కి అవసరం. తను చేసుకోవచ్చు కానీ శ్రీహాన్‌కి అవసరం కాబట్టి అమౌంట్ ఓకే. కానీ ఇది మాత్రం వీళ్ళకి అందరికీ అవసరమే అమౌంట్ డబ్బులు.
చూద్దాం. అంటే ఏదో ఒక నేను అనుకుంటుంది ఏంటంటే ఏదో సంథింగ్ క్రియేటివ్గా ఏదన్నా ప్లాన్ చేస్తారేమో. ఫినాలేని కూడా రెగ్యులర్ ప్యాటర్న్లో కాకుండా కొంత ట్విస్టెడ్గా ఉండడానికి
చెయ్యొచ్చు. ఎందుకనంటే ఈ వీక్ అనుకున్నాము, ఈ వీక్లో ఏముంటాయి జర్నీస్ అలా ఉంటాయి. ఇది కొత్తగా ట్విస్ట్గా లేదా, వీళ్ళు వచ్చి వీళ్ళ ప్రమోషన్స్ ఏంది, మళ్ళీ వీళ్ళకి గేమ్స్, వాళ్ళు కూడా అనుకోడు అయ్యో ఈ వీక్ కూడా మమ్మల్ని వదలట్లేదా అనుకోని వాళ్ళు కూడా అనుకోని ఉంటారు. యాక్చువల్గా ఏదో ప్రైజ్ మనీ పెంచడానికనో ఏదో ఒకటి ఏదో ఇచ్చేసి వాళ్ళని లోపల వాళ్ళ ప్రమోషన్స్ చేసుకుంటున్నారు. ఇవాళ ఒక్క రోజేలేండి, ఇంకా నెక్స్ట్ అంతా కూడా రేపటి నుంచి అన్నీ కూడా జర్నీస్ జరుగుతాయి మ్యాక్సిమం. ఇంకో అమ్మాయి ఎవరు అమ్మాయి పేరు దీపిక కూడా వచ్చిందనమాట ఇప్పుడు ప్రెసెంట్. అది మనకి ఎపిసోడ్లో చూపించలేదు, రేపు ఎపిసోడ్లో దాంతో పాటు ఇంకేమైనా అదే జర్నీస్ ఏమైనా చూపిస్తారేమో అని అనుకున్నాం, మరి ఏం జరుగుతుందో తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ ఎలా ఉంది అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.